అడవులకు నెలవై సుందరమైన ప్రకృతి రమణీయతలకు నిలయమై తెలంగాణ కాశ్మీరంగా పిలువబడుతున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో దర్శనీయ స్థలాలు ఉన్నాయి. అందులో పురాతనమైన దేవాలయాలు, ప్రాచీన కట్టడాలు కూడా ఉన్నాయి. అయితే జిల్లాలోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రాలుగా విరాజిల్లుతున్న ఒక్కో క్షేత్రం ఒక్కో చరిత్రను కలిగి ఉంది. అందులో ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండలవాడ గ్రామంలోని శ్రీ ఆత్మలింగ హనుమాన్ దేవాలయం ఒకటి. దాదాపు 400 ఏళ్ల ప్రాచీన చరిత్రను కలిగి ఉన్న ఆలయం ఇది. పండగ రోజుల్లోనే కాకుండా సాధారణ రోజుల్లోనూ భక్తులు ఈ ఆలయంలోని ఆత్మలింగ హనుమంతుడి దర్శనం కోసం వస్తారు. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారంగా ఈ ఆలయం విరాజిల్లుతోంది. ఇదిలా ఉంటే దేశంలో మరెక్కడా లేని విధంగా ఈ పెండలవాడ ఆలయంలో ఆంజనేయ స్వామి చేతిలో ఆత్మలింగాన్ని ఉండి భక్తులకు దర్శనమిస్తారు. కుడి చేయిని పైకి ఎత్తి అందులో ఆత్మలింగాన్ని చూపిస్తూ హనుమంతుడు సుందరంగా దర్శనమిస్తారు. ఈ విగ్రహం 8 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పు కలిగి ఉంది. ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. హనుమాన్ జయంతితో పాటు మహాశివరాత్రికి ఇక్కడ వేడుకలు జరుగుతాయి. ఇది ఆంజనేయ స్వామి ఆలయం అయినప్పటికీ ఇక్కడ పరమశివుడికి కూడా పూజలు చేయడం విశేషం. ఈ ఆత్మలింగ హనుమాన్ ఆలయంలోనే శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు, నంది, శివలింగం, పాండురంగడి విగ్రహాలు, ఇంకా నవగ్రహాల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఆత్మలింగ హనుమాన్తో పాటు అందరు దేవుళ్లకు పూజలు చేసి వెళతారు. పక్కనే కళ్యాణ మండపం, ఆలయం వెనక పెన్గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆలయ చరిత్రను గురించి స్థానికులు కథలు కథలుగా చెబుతారు. ఆలయంలోని విగ్రహం పెన్గంగా నదిలో కొట్టుకుని వచ్చిందని, అయినా దాన్ని ఎవరూ గుర్తించలేదని, చివరకు గ్రామ పెద్ద కలలోకి దైవం ప్రత్యక్షమై తాను నదిలో ఉన్నట్లు చెప్పడంతో అక్కడికి వెళ్లి ఆ విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇక్కడి ఆంజనేయ స్వామి చేతిలో ఆత్మలింగం ఉండటం వల్ల మహాశివరాత్రికి ఇక్కడ మహాన్యాస రుద్రాభిషేకం చేస్తామని, 5 రోజుల పాటు జాతర కూడా కొనసాగుతుందని ఆలయ పూజారి News18తో తెలిపారు.
400-500 సంవత్సరాల పురాతనమైన దేవాలయము ఆత్మలింగ ఆంజనేయ స్వామి. పెండల్వాడలో వెలసిన ఆత్మలింగ ఆంజనేయ స్వామి. ఆత్మలింగ ఆంజనేయ స్వామి ఎందుకంటారంటే కుడి చేతిలో శివలింగం ఉండడం వల్ల ఆత్మలింగ ఆంజనేయ స్వామిని పేరు రావడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చడం, భక్తులకు అన్ని రకాల వసతులు లభించడం పెండల్వాడకు ఒక అదృష్టవరంగానే భావించడం జరుగుతుంది. 5 గంటలకు గుడి ప్రారంభమవుతుంది. మహాన్యాస రుద్రాభిషేకము, 6 గంటలకు ఆరతి కార్యక్రమము, మంత్రపుష్పాంజలి కార్యక్రమము జరుగుతుంది. మహాశివరాత్రి రోజున అందరూ పెండల్వాడ గ్రామంలో 20-30 వేల భక్తులు రావడం ఇది ఒక పెండల్వాడకు అదృష్టవరంగా భావిస్తున్నాను.
ఇది మహామహిమాన్వితమైన క్షేత్రమని, ఇక్కడికి సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తారని అన్నారు. కాగా ఆత్మలింగ హనుమాన్ కోరిన కోరికలు నెరవేరుస్తారని, ఇటువైపు ఎప్పుడు వచ్చినా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని వెళతానని కోప్మండి గ్రామానికి చెందిన భక్తుడు తెలిపారు.
నా పేరు అఖిల్. నేను పెండలవాడ నుంచి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్స్ దూరం ఉంటాను, ముక్కుడుబండి ఊరు. సో ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తుంటాను. మంచిగానే, అంటే మనం అడిగిన కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. అందుకే ప్రతిసారి ఇక్కడ వచ్చినప్పుడు దర్శనం చేసుకుని వెళ్ళడం అయితే ఖచ్చితంగా కన్ఫర్మ్.